Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 92వ భాగం. అందరి ప్రార్థనలు విన్నట్టుగానే మరుసటి రోజు నుండే బాబు హెల్త్ కండిషన్ కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవ్వడం మొదలవడంతో అందరి ఆనందానికి అంతే లేదు. Doctor, Babu out of danger, ఇక ప్రాబ్లం లేదు, కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అంతే అని సూర్యతో డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా ఊపిరి తీసుకున్నాడు సూర్య. డాక్టర్, బాబును ఒకసారి చూడొచ్చా? షూర్ అంటూ తీసుకెళ్లారు. అమాయకంగా నిద్రపోతున్న బాబుని చూడగానే వాళ్ళు పెట్టిన చిత్రహింసలు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి సూర్యకి. ప్రేమగా వాడి తల మీద చేయి వేయగానే ఉక్లిక్కిపడి కళ్ళు తెరిచాడు బాబు. సూర్యని చూసి డాడా అని ఏడుస్తుంటే వాణ్ణి ప్రేమగా ఎత్తుకొని, నీకేం కాలేదు నాన్న, నేనున్నానుగా అంటుంటే భయంతో ఏడుస్తున్నాడు. డాక్టర్, నేను అలా బయటికి తీసుకెళ్తాను. ఓకే, బట్ ఎక్కువగా ఏడవకూడదు అని చెప్పి బాబుకి పెట్టిన వైర్స్ అన్నీ రిమూవ్ చేసి ఇచ్చారు. బయటికి రాగానే ఎంతమంది పిలుస్తున్నా ఎవ్వరి దగ్గరికి వెళ్లకుండా సూర్యని కరుచుకుని ఉండిపోయాడు బాబు. విశ్వనాథ్, ఆర్కే, సుమిత్ర, శాలిని, విక్కీ వాళ్ళందరూ ఎంత ట్రై చేస్తున్నా అసలు వాళ్ళ వైపు కూడా చూడకుండా గట్టిగా సూర్య మెడని అతుక్కుపోయాడు. పిల్లాడు బాగా భయపడినట్టున్నాడు. ఇలా ఇవ్వునాయనా, నేను సముదాయిస్తానని మంగమ్మ అంటే, వద్దు బామ్మ నేను చూసుకుంటానంటూ వాణ్ణి క్షణం కూడా వదలకుండా తిప్పుతూనే ఉన్నాడు సూర్య. ఒకరోజు గడిచింది. అందరూ తిండి నిద్ర మానేసి హాస్పిటల్లోనే ఉండిపోయారు. డాక్టర్, నా వైఫ్ ఎలా ఉంది అని సూర్య అడిగితే డాక్టర్ నిట్టూర్చి, చెప్పాను కదా సూర్య, తనలోని పాయిజన్ మొత్తం రిమూవ్ చేశాం, తన ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, కానీ డ్రగ్స్ ఎఫెక్ట్ వల్ల స్పృహలోకి రావట్లేదు, అదే మాకు కూడా టెన్షన్గా ఉంది అంటుంటే కన్నీళ్ళని కట్టడి చేస్తూ నేనొకసారి తనని చూడొచ్చా అని అడిగాడు. షూర్, బట్ డిస్టర్బ్ చేయకండి అంటూ తనని మాత్రమే లోపలికి తీసుకెళ్లాడు డాక్టర్. చలనం లేకుండా బెడ్ మీద పడిన సిరిని చూస్తుంటే గుండెల్లో బాధ తన్నుకొస్తుంది సూర్యకి. తన నవ్వు, మాట, కోపం, అలక అన్నీ గుర్తొస్తుంటే కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళొస్తున్నాయి. సిరి, ఒక్కసారి లేచి చూడు, ఇదిగో మన బాబుని తీసుకొచ్చాను, నీకు చెప్పినట్టే వీణ్ణి సేఫ్గా తీసుకొచ్చాను, ప్లీజ్ సిరి ఒక్కసారి లే అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు.
4 రోజుల తర్వాత అమ్మని చూసిన పసివాడు సూర్యని వదిలించుకొని సిరి మీదకి చేరాడు. తన చిన్ని చిన్ని చేతులతో ఏడుస్తూ సిరి ముఖం మీద తడుముతూ పిలుస్తుంటే ఇదంతా గ్లాస్ విండోలో నుండి చూస్తున్న అందరికీ గుండె మెలిపెట్టినట్టు అనిపిస్తున్నాయి. చూడు సిరి, బాబు నిన్ను పిలుస్తున్నాడు, ఒక్కసారి లే. నా కోసం కాకపోయినా వీడి కోసమైనా లే సిరి. నువ్వు లేకపోతే ఒక్కరోజు కూడా నేను ఊహించుకోలేను, ప్లీజ్ అని బాధపడుతుంటే ఏడుస్తున్న బాబునెత్తుకొని, కన్నా అమ్మకేం కాదు, తనకి నా మీద కోపం రా, అందుకే లేవట్లేదు. నువ్వంటే ప్రాణం, నీకోసమైనా లేస్తుంది, ఏడవకూడదు అంటూనే ఉన్నా అతని కళ్ళల్లో కన్నీళ్లు మాత్రం ఆగనంటున్నాయి. Surya, please control yourself, పదండి వెళ్దాం. నో డాక్టర్, ప్లీజ్, నేను ఇక్కడే ఉంటాను. తన పక్కన ఉండాల్సిన టైంలో నేను లేను. కనీసం ఇప్పుడైనా నన్ను తనతో ఉండనివ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయడంతో okay, take care of her అని చెప్పి నర్సుల్ని కూడా వద్దని చెప్పి తీసుకెళ్ళిపోయాడు డాక్టర్. ఒక చేత్తో బాబునెత్తుకొని మరో చేత్తో సిరి చెయ్యి పట్టుకుని తన పక్కనే కూర్చున్నాడు సూర్య. టైం గడిస్తున్న కొద్దీ అందరికీ సిరి లేస్తుందన్న నమ్మకం సన్నగిల్లుతుంది. చాలాసేపు తన పక్కనే కూర్చున్న సూర్యకి భుజం మీదే బాబు నిద్రపోవడంతో వాడికి అనుగుణంగా పక్కనే ఉన్న చైర్లో కాలు మీద కాలేసుకుని ఒడిలా చేసి తొడ మీదే బాబుని పడుకోబెట్టుకున్నాడు. ఒక చేత్తో వాణ్ణి జోకొడుతూ మరో చేత్తో సిరి చేతిని పట్టుకుని బాధగా వెనక్కి వాలాడు సూర్య. 4 రోజులుగా అలసిపోయిన శరీరం నిద్రని ఆహ్వానిస్తుంటే తెలియకుండానే కళ్ళు మూసుకున్నాడు. Mid night. ఆ కళ్ళ వెనక షిప్ మొత్తం బ్లాస్ట్ అవ్వడం వినిపిస్తుంటే సిరి చేతులు మెల్లిగా కదులుతున్నాయి. అతి కష్టంగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తున్న సిరికి బ్లాస్ట్ అవ్వడం పదే పదే రిపీట్గా కనిపించి సూర్య అంటూ ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. చుట్టూ చూస్తూ నేను ఎక్కడున్నాను, బాబు, సూర్య ఏమయ్యారు అనుకుంటూ అతి కష్టంగా పైకి లేచిన సిరికి తన చెయ్యిని ఎవరో పట్టుకొనున్నట్టు అనిపిస్తుంటే తల తిప్పి చూడగానే చైర్లో పడుకోనున్న సూర్యని తన ఒళ్ళో ఉన్న బాబుని చూసి సంతోషంతో కన్నీళ్ళొచ్చేశాయి. చేతులకున్న వైర్లన్నీ తీసిపడేసి బాబుని ప్రేమగా తడిమి వాడి చేతి మీదున్న గాయానికి ముద్దు పెట్టుకుని తల మీద నిమిరింది. ఆర్తిగా సూర్యవైపు చూస్తూ తనని తాకబోయింది. కానీ నిజానిజాలు తెలియకుండా తననెంత బాధ పెట్టిందో గుర్తొస్తుంటే తన మీద చెయ్యి కూడా వేయలేకపోయింది సిరి. నన్ను క్షమించు సూర్య, అసలు నిజాలు తెలుసుకోకుండా నేను చాలా బాధ పెట్టాను. నాలాంటి మెచ్యూరిటీ లేని అమ్మాయి నీకు కరెక్ట్ కాదు, నీకు వల్లినే కరెక్ట్. తనే నిన్ను చాలా ప్రేమగా చూసుకోగలదు. నేను వెళ్ళిపోతాను, కనీసం అప్పుడైనా నువ్వు సంతోషంగా ఉంటావు. నేనుంటే నాతో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది అనుకుంటూ బాబుని ముద్దు పెట్టుకుని సూర్య చేతిని నెమ్మదిగా వదిలించుకుని అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే స్ట్రక్చర్ కాలికి తగిలి సౌండ్ రావడంతో నిద్రలో ఉన్న సూర్య ఉలిక్కిపడి లేచాడు. సిరి కాళ్ళు పట్టుకుని అటువైపు తిరిగి ఉండడం చూసి కన్నీళ్లతో సంతోషంగా సిరి అని పిలవగానే సూర్య లేచేశాడు. ఇక్కడుండకూడదు, వెళ్ళిపోవాలి అనుకుంటూ వెళ్ళబోతుంటే బాబుని భుజం మీద వేసుకుని వెళ్తున్న సిరి చేయి పట్టుకున్నాడు సూర్య. తల కూడా తిప్పకుండా, వదులు సూర్య, నేను వెళ్ళిపోతాను. షాక్ అయి, వెళ్ళిపోతావా? ఎక్కడికి సిరి? కన్నీళ్లతో వెనక్కి తిరిగి, నేను నీకు కరెక్ట్ కాదు సూర్య, నువ్వెంత చెప్తున్నా వినకుండా నీకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. కనీసం భోజనం కూడా పెట్టకుండా నిన్ను టార్చర్ పెట్టాను. అందుకని నేను వెళ్ళిపోతాను సూర్య. కనీసం బాబుని కూడా సరిగ్గా చూసుకోలేకపోయాను. నా దగ్గర ఉండడం వల్లే వాళ్ళు వీడిని కిడ్నాప్ చేసి ఇంత టార్చర్ పెట్టారు. వాణ్ణి నాకంటే నువ్వే బాగా చూసుకుంటావు. వల్లికి కూడా వాడంటే చాలా ఇష్టం. నీకు తనే కరెక్ట్. పైగా మీరెటు పెళ్లి చేసుకున్నారు. మీరు పెళ్లి చేసుకోండి, నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. మరి నువ్వెక్కడికి వెళ్తావు అని అడిగాడు సూర్య. ఎక్కడికైనా దూరంగా నీకు కనిపించకుండా వెళ్ళిపోతాను అంటుంటే కోపంగా పట్టుకున్న చేతిని బలంగా మీదకి లాక్కోవడంతో ఒక్క ఉదుటున సూర్య గుండెల మీద పడింది సిరి. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి బలంగా దగ్గరికి లాక్కుంటూ, ఎక్కడికే వెళ్ళేది? 4 రోజులుగా నీకోసం పిచ్చివాడిలా తిరుగుతుంటే నన్ను వదిలి వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళిపోవడానికా ప్రాణాలకు తెగించి నిన్ను కాపాడుకున్నాను? మరో పెళ్లి చేసుకుని వీడిని సవతితల్లి దగ్గర వదలడానికా కొన ఊపిరితో ఉన్న వీడికి ప్రాణం పోసుకుంది అని కోపంగా అడిగాడు. అది కాదు సూర్య, నా వల్ల నువ్వు పడిన దానికంటే ఎక్కువేం కాదు సిరి అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, 4 రోజులు నువ్వు బతుకుతావో లేదో కూడా తెలియకుండా నరకం అనుభవిస్తున్నాను. మళ్ళీ మన మధ్య దూరం తెచ్చే పరిస్థితులు తీసుకురాకు ప్లీజ్ అంటూ గట్టిగా హత్తుకున్నాడు. అతని బాధకి కరిగిపోయి ఏడుస్తూ అతని వీపు చుట్టూ చేతులు బిగించింది సిరి. తన ప్రాణాలతో వస్తుందో లేదోనన్న భయంతో ఎప్పుడో కట్టడి చేసిన కన్నీళ్లు స్వేచ్ఛగా బయటికొస్తుంటే, love you Siri, love you so much అంటూ ఆమె మెడ మీద ముద్దులు పెడుతున్నాడు Surya. Love you too Surya అంటూ అతని ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని పెదవుల్ని జత చేసింది సిరి. ఎన్నో రోజులుగా లోపలే దాగిన ప్రేమకి ఒక్కసారిగా రెక్కలొచ్చినట్టు అనిపిస్తుంటే ముద్దులోని మాధుర్యాన్ని తనివి తీరా చవిచూస్తున్నారిద్దరూ. తనని పట్టించుకోలేదని అడిగాడో ఏమో రాగమందుకున్నాడు ఏడుస్తూ బాబు. సిరి పెదవులు అది తన ముక్కు మీద ముక్కుతో రాస్తూ, వీణ్ణి మర్చిపోయామంట, డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నాడు సూర్య. నవ్వుతూ కన్నా అంటూ ఆర్తిగా వాణ్ణెత్తుకొని గుండెలకి హత్తుకుంది సిరి. వాడి ఒంటి మీద గాయాలు చూస్తూ, పసిపిల్లాడని కూడా చూడకుండా ఎలా టార్చర్ పెట్టారో అని వాడికి మీద ముద్దులు పెడుతుంటే, వాడికేం కాలేదు సిరి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే అని ఇద్దరినీ కలిపి సైడ్ హగ్ చేసుకున్నాడు. అప్పటికే వీళ్ళ సౌండ్స్కి బయటున్న వాళ్ళందరికీ మెలకువ వచ్చి లోపలికి రాబోతూ వీళ్ళ కన్వర్సేషన్ విని అక్కడే ఆగిపోయారు. సిరి కాన్షియస్లోకి రావడం ఒకటైతే వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయి సౌండ్ చేయడంతో ఇద్దరూ తల తిప్పి అటువైపు చూశారు. అందరూ నవ్వుతూ అక్కడే ఉండడంతో చిన్నగా బ్లష్ అవుతూ దూరం జరిగారు ఇద్దరు.
బేబీ అని విశ్వనాథ్ కన్నీళ్లతో సిరిని దగ్గరికి తీసుకుని, నీకేమవుతుందోనని చాలా భయపడ్డాను బేబీ అని ప్రేమగా తల నిమురుతుంటే, మిస్ you dad అన్ను సైడ్ హగ్ చేసుకుంది సిరి. రే విసు, సంతోషంగా ఉండాల్సిన టైంలో ఈ కన్నీళ్ళేంట్రా అని ఆర్కే అడిగితే, అమ్మ సిరి, మీ మధ్య జరిగిపోయింది పొరపాటే తప్ప తప్పు కాదు. ఎవరికీ అలా అనే అవకాశం లేకుండా లేదు. ఎందుకంటే మీరిద్దరూ భార్యాభర్తలు, తెలియక చేసిన తప్పుల్ని తెలుసుకున్నారు. ఒకరినొకరు క్షమించుకొని అర్థం చేసుకుని ముందుకు నడవండి. అంతేకాని సూర్య అన్నట్టు మళ్ళీ దూరం తెచ్చే పరిస్థితులు తెచ్చుకోకు అన్నాడు ఆర్కే. విశ్వనాథ్ కూడా కల్పించుకొని, అవునమ్మా, సమస్య ఏదైనా మాట్లాడో పోట్లాడో పరిష్కరించుకోండి. లేదంటే పెద్దవాళ్ళం మేమున్నాం, మాకు చెప్పండి. అంతేకాని విడిపోయే పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోకండి అన్నాడు. సూర్య, ఇది తనకే కాదు నీకు కూడా అని సుమిత్ర అంటే నవ్వుతూ తలూపి సిరిని సైడ్ హగ్ చేసుకున్నాడు సూర్య. అందరూ బాధపడింది చాలు, ఇప్పుడు మనమంతా సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం వచ్చిందని హుషారుగా చెప్పాడు ప్రవీణ్. బాగా చెప్పావు బాబు, ముందు పదండి, అందరం ఇంటికెళ్ళి నిజంగానే పండగ చేసుకుందామంది మంగమ్మ. కంగ్రాట్స్ రా బావా, ఇద్దరిని సేఫ్గా దక్కించుకున్నావంటూ విక్కీతో సహా కలిపి ముగ్గురు హగ్ చేసుకున్నారు. అక్కడే ఉన్న వల్లి కల్పించుకుని కరెక్ట్గా చెప్పారు అక్క, బావేదో నటించమంటే వచ్చాను కానీ మీ మధ్యలోకి వచ్చే ఆలోచన నాకున్నా నన్ను మధ్యలోకి తీసుకురావడానికి బావ అసలు రెడీగా లేడు. నువ్వు అస్సలు ఫీల్ అవ్వకు. కానీ నిన్ను కొంచెం ఎక్కువే బాధ పెట్టాను, సారీ అని వల్లి అంటే, అలా చేయబట్టే కదా మా సిరికి జలస్ మొదలై ఓపెన్ అయింది. ఏ సిరి, అంతే కదా అంది శాలిని. నవ్వుతూ సూర్యవైపు చూస్తే ఎవరు చూడకుండా ఐబ్లింగ్ చేశాడు సూర్య. ముందిక్కడి నుండి వెళ్దాం పదండి అని సుమిత్ర అంటే, డాక్టర్ అప్పుడే లోపలికొస్తూ, అప్పుడే కాదమ్మా, సిరిని ఒక 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత పంపిస్తామనడంతో సరేనని వాళ్ళిద్దరినీ వదిలేసి అందరూ వెళ్ళిపోయారు. అవును సూర్య, నేను నువ్వు బాబు షిప్లో ఉండగా బ్లాస్ట్ అవ్వడం చూశాను, కానీ మీరెలా తప్పించుకున్నారు? నవ్వి, నేను అప్పటికీ బోట్ దగ్గరికి వచ్చేశాను సిరి. బ్లాస్ట్ అయ్యే టైంకి బోట్లోకి జంప్ చేయడం, బోట్ స్పీడ్గా షిప్ నుండి దూరంగా వెళ్ళడం ఇమ్మీడియట్గా జరిగిపోయాయి. బట్ నువ్వు ఈలోపే కళ్ళు తిరిగి పడిపోయావు. బాబుకి ఎలా ఉంది? అంతా ఓకేనా? అంతా ఓకే, కాకపోతే చిన్న ఏజ్ కదా, కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యాడు. కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ గాయాలు కూడా త్వరలోనే తగ్గిపోతాయిలే అనగానే నవ్వుతూ సూర్యని హత్తుకుపోయింది సిరి. 2 రోజుల తర్వాత సిరిని బాబుని తీసుకుని ఇంట్లో అడుగుపెట్టాడు సూర్య. మంగమ్మ ముచ్చటగా ఉన్న ముగ్గురికి కలిపి దిష్టి తీసి ఇప్పుడు లోపలికి రండి అనడంతో సిరి బాబుని ఎత్తుకుంటే తన భుజం చుట్టూ చేతులేసి లోపలికొచ్చాడు సూర్య. బాబుని ఒక్క క్షణం కూడా వదలట్లేదు సిరి. ఎవరికిస్తే ఏం చేస్తారోనన్న అనుమానంతో సూర్యకి తప్ప ఇంకెవ్వరికీ ఇవ్వట్లేదు.
Cream colour shirt, black pant వేసుకుని ఫ్రెష్గా రెడీ అయి వస్తున్న సూర్యని కళ్ళార్పకుండా చూస్తుంది వల్లి. ఏదో నిరుత్సాహం మనసుని కమ్మేస్తుంటే సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. సిరి, ఆ సూర్య, ఆఫీస్లో అర్జెంట్ పనుంది, త్వరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. గార్డెన్లో ఏదో ఆలోచిస్తూ కూర్చున్న వల్లి దగ్గరికి వచ్చి పిలిచింది సిరి. ఏంటక్కా, ఏంటలా ఉన్నావు? ఏం లేదే, బానే ఉన్నాను. దేనికో బాధపడుతున్నట్టున్నావు? అలాంటిదేం లేదులే అక్క, నేను బానే ఉన్నానని చెప్పి వెళ్ళిపోయింది వల్లి. సూర్య వచ్చేసరికి బాబుని ఒళ్ళో పెట్టుకుని ఏదో ఆలోచిస్తుంది సిరి అదే రోజు. హాయ్ సిరి అంటూనే వాష్రూమ్కి వెళ్తుంటే సిరి సైలెంట్గా ఉంది తప్ప ఏమీ మాట్లాడట్లేదు. దగ్గరికొచ్చి తట్టి పిలవగానే ఉలిక్కిపడి నువ్వెప్పుడొచ్చావు అని అడిగింది. శిశిర్ ఇల్లరా నాన్న అని ఎత్తుకుంటూ, నేనొచ్చింది కూడా గమనించనంతగా ఏం ఆలోచిస్తున్నావు సిరి? ఏం లేదు. డల్గా ఉన్న తనని చూసి చెంప మీద తడుముతూ are you okay అని అడిగాడు. హా, I'm all right, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, కాఫీ తెస్తానని చెప్పి వెళ్ళింది. ఏమైంది అమ్మాయికి ఇలా బిహేవ్ చేస్తుంది అనుకుంటూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు సూర్య. సూర్య, నేను ఒకటి అడగనా? బాబుని పైకెగరేస్తూ, నా దగ్గర నీకు పర్మిషన్ కావాలా? అడుగు. అది వల్లి ఉంది కదా. హా, ఏమైంది తనకి? తను నిన్ను లవ్ చేస్తుంది సూర్య అనగానే బాబుతో కబుర్లు చెప్తూ చాలా క్యాజువల్గా అవునా అని అన్నాడు. ఏంటి ఇంత సీరియస్ మ్యాటర్ చెప్తే అలాగా అంటున్నావు? ఇది సీరియస్ మ్యాటరా సిరి? కాదా? ఎలా అవుతుంది? తను నన్ను లవ్ చేస్తుంది, దానికి నన్నేం చేయమంటావు? అది కాదు సూర్య, పాపం తను. లుక్ సిరి, నాకు తెలియకుండా నన్ను ఎంతమంది లవ్ చేశారో నాకు తెలీదు, బట్ నేను మాత్రం నిన్నే లవ్ చేశాను. నీకు తప్ప ఎవరికీ నా మనసులోకి వచ్చే అవకాశాన్ని కూడా ఇవ్వలేదు. సో దీనికింత ప్రియారిటీ అక్కర్లేదు. నిజమే సూర్య, నువ్వు చెప్పింది బయటి వాళ్ళ విషయంలో, కానీ వల్లి నీకు సొంత మరదలు. బంగారం, మేమిద్దరం చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన వాళ్ళం. నా మీద తనకి ఎఫెక్షన్ ఉండొచ్చు, దాన్ని లవ్ అనుకుంటుందేమో, బట్ నేను మాత్రం తనని మరదలుగానే చూశాను. కానీ సూర్య బాబుని పక్కన నిద్రపుచ్చి దీని గురించి ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా కొంచెం నా గురించి కూడా ఆలోచించుగా సిరి అని దగ్గరికి వస్తుంటే, నీ గురించా, ఏం ఆలోచించాలి అంటూ వెనక్కి వెళ్తుంది. అదే సిరి, మన పెళ్ళై 4 నెలలు అయిపోయింది, కానీ మన మధ్య ఇంకా ప్రొడక్షనే స్టార్ట్ అవ్వలేదు. అందుకని దాని సంగతి ఏంటో కొంచెం చూసేద్దామా? సడన్గా సూర్యలో చేంజ్ వచ్చేసరికి కొంచెం తడబడి ఏంటి అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంటే, అదే సిరి, ఇంకా ఎన్నాళ్ళు నాకు బ్యాచిలర్ లైఫ్ చెప్పు. అందుకే కోపంగా చేతులు కట్టుకుని, నువ్వు బ్యాచిలరా అంటే కాదనుకో, కానీ నువ్వు ప్రొడక్షన్ స్టార్ట్ చేయకుండానే వీడి ప్రాసెస్ పూర్తయి బయటకు వచ్చాడా సూర్య అని అడిగింది.
అబ్బా అది కాదు సిరి, అప్పుడంటే ఇద్దరికీ తెలియకుండా జరిగిపోయింది కదా, అందుకని. అందుకని ఈసారి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దామని అని మత్తుగా అంటుంటే, ఎందుకో? ఎందుకంటావేంటి సిరి, శిశిర్కి చెల్లి కావాలంట. నీకు చెప్పాడా? అంటే చెప్పలేదనుకో, కానీ ఆడుకోవడానికి ఒకరుండాలి కదా. దానికోసం షాలు కూతురుంది, నీ ఫ్రెండ్స్ ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నారు, కొద్ది రోజుల్లో వాళ్ళ పిల్లలు ఉంటారులే. సరే అయితే పిల్లలొద్దు కానీ మనం ప్రొసీడ్ అవుదాం సిరి ప్లీజ్ అంటూ దగ్గరికి వచ్చి బెడ్ మీద తనని చేతులతో లాక్ చేసి పెదవులు అందుకుంటుంటే ఫోర్స్గా తనని తోసేసి ఇంకొద్ది రోజులు బ్యాచిలర్ లైఫ్ని కంటిన్యూ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయింది సిరి. ఏ సిరి ఆగు ప్లీజ్ అంటున్నా కూడా వినకుండా వెళ్ళిపోయింది. వల్లి, ఏంటక్కా నీకు మీ బావంటే ఇష్టమా? అదేంటక్కా అలా అంటావు, మా బావంటే నాకు ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? నేను అడిగింది అలా కాదు వల్లి, మీ బావని నువ్వు ప్రేమిస్తున్నావా? నవ్వి, ఇప్పుడు కాదక్కా, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ప్రేమిస్తున్నాను. మా బావంటే నాకు ప్రాణం. కానీ బావకి నా మీద ఎలాంటి ఉద్దేశం లేదు, కేవలం మరదలుగా చూశాడు, అందుకే లైట్ తీసుకున్నా అని కళ్ళు తుడుచుకుని, కానీ అక్క బావకి నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను చూడకపోయినా నీకోసం ఎంత తప్పించాడో నాకు తెలుసు. నువ్విదంతా ఆలోచించి ఇద్దరి మధ్య ప్రేమ ఉంటేనే ప్రేమ. నాది జస్ట్ క్రష్, నా కోసం కూడా ఎక్కడో ఒక రాకుమారుడు పుట్టే ఉంటాడులే, నన్ను వెతుక్కుంటూ వచ్చే వరకు నేను వెయిట్ చేస్తా, కానీ అంతవరకు నా ఊహల్లో బావే ఉంటాడు, నువ్వెన్ని తిట్టినా సరే ఓకేనా అని నవ్వుతుంటే తను నవ్వేసింది సిరి. సూర్య భుజం మీద పడుకుని, పాపం సూర్య వల్లి నీ మీద చాలా ఇష్టాన్ని పెంచుకుంది అని చెప్పింది సిరి. నేను నీ మీద ప్రాణాలే పెట్టుకున్నానే, అది మా గుర్తొస్తుందా నీకు? సూర్య, ఆ టాపిక్ వదిలే బంగారం, ఇంకేదైనా మాట్లాడు. సూర్య మీద పడుకున్న బాబు తల మీద నిమురుతూ, మన బాబుకి ఇంకేం కాదు కదా సూర్య అని అడిగింది. ఏం కాదు, ఇంకెవరూ నా నుండి మిమ్మల్ని వేరు చేయలేరు. వీడికి పూర్తిగా తగ్గడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది? 1 or 2 months అంతే, సెట్ అయిపోతాడు. నువ్విదేమీ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి తను బాబుని జోకడుతుంటే తనని జోకొడుతూ నిద్రపుచ్చాడు సూర్య. మధ్యరాత్రి వాళ్ళు పెట్టిన టార్చర్కి బాబు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏడుస్తుంటే ఉలిక్కిపడి నిద్రలేచారు వీళ్ళిద్దరూ. బాబూ బాబూ అని సిరి కూడా ఏడుస్తుంటే, సిరి ఏం కాదు అంటూ వాణ్ణి ఎత్తుకొని, కన్నా నువ్వు డాడీ దగ్గరున్నావు చూడు, అమ్మ పక్కనే ఉంది అంటూ, సిరి నువ్వు ఏడ్చి వీణ్ణి ఇంకా బాధ పెట్టుకు అని ఊరడిస్తూనే అలా బయటికెళ్దాం పదా అంటూ ఇద్దరిని కారులో తీసుకుని బెంగళూరు మొత్తం తిప్పుతుంటే భయమంతా మర్చిపోయి హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు బాబు. సిటీ అవుట్కట్స్లో కారాపి బ్యానెట్ మీద కూర్చున్నారు ముగ్గురు.
వీడు పూర్తిగా నార్మల్ అయిపోయాడు సూర్య. అమ్మయ్యా, ఎంత భయమేసిందో. ఆమె ఫేస్ని తన వైపుకు తిప్పుకుని, భయమెందుకురా, నేనున్నాను కదా అంటుంటే నవ్వుతూ అతడి భుజం మీద తలవాల్చింది. సిరి, నిన్నొకటి అడగనా? ఏంటి? I want you kiss you అనగానే భయంగా చూస్తూ ఇక్కడ అని చుట్టూ చూసింది. ఇక్కడ మనం తప్ప ఎవ్వరూ లేరు, ప్లీజ్ బేబీ అంటూ తన ఫేస్ దగ్గరికి రావడంతో, కానీ సూర్య అంటూ సిరి తల పైకెత్తడం ఒకేసారి జరగడంతో నాలుగు పెదవులు ఒక్కటై వాళ్ళిద్దరినీ చుట్టుపక్కల పరిసరాల్ని మర్చిపోయేలా చేశాయి. 10 నిమిషాల అధర చుంబనం తర్వాత బలవంతంగా వదిలి thank you అంటుంటే గట్టిగా అతన్ని చుట్టేసింది సిరి. విన్నారు కదా ఫ్రెండ్స్, సిరి, సూర్య, బాబు ముగ్గురు ఎంత హ్యాపీగా ఉన్నారు. మరి తర్వాత ఏం జరుగుతుంది? వల్లి మ్యాటర్ ఇక్కడితో కట్ అయినట్టేనా? మళ్ళీ ఇంకా ఎవరైనా విలన్స్ ఎవరైనా ఉన్నారా అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.